అబ్రహాం జీవితంలో ఒక గొప్ప అనుభవం. పిల్లలు లేరు, 99 సంవత్సరాలు వచ్చినాయి. ప్రపంచంలో ఎవరైనా వాళ్ళని చూసి పిల్లలు పుడతారనుకుంటాడా? ప్రభువు ఏమన్నాడంటే, ఒక రోజును వారిని దర్శించి వాళ్ళ ఇంట్లో భోజనం చేశాడు యేసు ప్రభు వారు. సృష్టికర్త అయిన దేవుడు భోజనానికి వచ్చాడు అబ్రహాం ఇంటికి. దేవుడు మా ఇంటికి వచ్చాడనే సంగతి వారికి తెలియదు. స్వదాగా వారికి ఉన్న గుణం ఏమిటంటే, ఆ బాటసారులు ఎవరైనా అక్కడ అటు నుంచి వెళ్తుంటే వారికి భోజనం పెట్టకుండా పంపించడు అబ్రహాం గారు. ఆతిథ్యం ఇచ్చుట మీరు మర్చిపోకండి అంటాడు. ఆతిథ్యము కొంతమంది తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అని రాయబడి ఉంటుంది. ఏదో వాళ్ళు దేవుడు యేసు ప్రభు వారు మా ఇంటికి వచ్చాడని గబగబా తీసుకెళ్ళి భోజనం పెట్టలేదు. వాళ్ళు యేసు ప్రభు అనే సంగతి వీళ్ళకి తెలియదు. సామాన్యమైన మనుషుల్లాగా వచ్చారు. వస్తే వారి అలవాటు ఏమిటంటే, వారింటికి వచ్చినటువంటి వారిని ఖాళీ కడుపుతో పంపించడం అస్సలు ఇష్టపడేవాడు కాదు శారమ్మ కానీ అబ్రహాం గారు కానీ. ఆ క్రమంలో ఎన్ని వేల మంది అలా దారిని ఆ మామ్రే దగ్గర ఉంటారు. అలా టైంలో అక్కడికి నేను వెళ్ళాను మామ్రే దగ్గరికి. ఆ మామ్రే దగ్గర దయచేసి మీరు గమనించాలి, దక్షిణ దేశము నుండి ఆ ఉత్తర దేశానికి వెళ్ళేటువంటి వారందరూ కూడా ఆ దారిలో వెళ్తారు. అటు నుండి ఇటు వచ్చేటప్పుడు ఈ దక్షిణ దేశానికి వచ్చేటువంటి వారు కూడా ఈ మామ్రే దగ్గర నుంచి నడిచి వెళ్ళాలి. అక్కడ మామ్రే వృక్షం దగ్గర ఉన్నారు వాళ్ళు. ఆ దారిని వెళ్ళేటువంటి వాడికి కాస్త మంచినీళ్ళు ఇచ్చేవాడు, అంత అన్నం పెట్టేవాడు. ఏం చేసుకుంటాం, ఎంత మంచి మనసు అండి. ఆ క్రమంలో ఈ ముగ్గురు వచ్చారు, మహోన్నతులు, హల్లెలూయా, త్రిమూర్తులు, మహాదేవుడు, త్రిత్వమైన దేవుడు. వచ్చి వారికి భోజనం పెట్టిన తర్వాత ఆయన కడుపు నిండా భోజనం చేసి ఒక మాట అన్నాడండి, అబ్రహాం, శారా ఎక్కడుంది అన్నాడు. గుడారంలో ఉంది నాయన అన్నాడు. వచ్చే సంవత్సరం మరలా వస్తా నీ దగ్గరికి, నీ భోజనం చాలా బాగుంది, ఇంత టేస్ట్గా ఉండారే, చూసారా ఎంత మంచి దేవుడో, హల్లెలూయా. నీ భోజనం కంటే నీ తగ్గింపు చాలా టేస్ట్గా ఉంది, నీ భోజనం కంటే నీ మంచి మనసు చాలా టేస్ట్గా ఉంది, నీ భోజనం కంటే నువ్వు 99 సంవత్సరాల వయసులో పరుగులు తీసి పరుగులు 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 తీసి ఆసక్తి చూపించేవే, మందకెళ్ళి పట్టుకొచ్చి కోసి ఎన్నని పాలను సిద్ధపరిచేవే. 90 సంవత్సరాలు దాటిన వృద్ధురాలు 6 కేజీలు పిండి కలిపి, ఏసీ లేదు, గుడారం వినండమ్మా, గ్యాస్ పొయ్యి అంతకంటే కాదు, సొర్రను కలిపే మిక్సీ లేదు, ఏమీ లేదు. వృద్ధురాలు, ఆమె ప్రేమ ఉందే, ఆమె కష్టం ఉంది, అది నాకు చాలా నచ్చింది. మరలా వస్తా, మీ ఇంటికి భోజనానికి వస్తా, వచ్చేటప్పటికి నీ భార్య ఒక కుమారుని తన కౌగిలిలో పెట్టుకొని ఉంటుంది. నీ భార్య తన కౌగిలిలో ఒక కుమారుని పెట్టుకొని ఉంటుంది, తన కడుపులో పుట్టిన వాడిని. ఈ మాట ఎన్ని శారా అక్కడుండి ఎక్కడ గుడారంలో ఉంది, ఇల్లు బయట మాట్లాడుకుంటున్నారు అని నవ్విందట. కొంతమందికి దేవుని మాటలు నవ్వులాటగా ఉంటాయేమో. కొంతమంది ఇక్కడ కూడా ఉంటారు, కొంతమంది లేని వాడిని ఉన్నట్టు పిలవడం అంటే మనకేమిస్తాడే. శారా, అబ్రహాం, శారా నవ్వనేలా భయమేసి, అసలు మీ పేర్లే చెప్పలేదు, మేం పేర్లే చెప్పలేదు. అబ్రహాం అని పిలుస్తాడు, శారా అని పిలుస్తాడు. మాకు పిల్లలు లేని సంగతి ఎలాగో తెలుసు, మా వయసును బట్టి మాకు మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారని కదా తెలుసుకోవాలి. మాకు ఈ వయసులో పిల్లల్ని ఇస్తానంటాడు, ఎవరై ఉంటారేనా? అయ్యో బాబోయ్, భయం వచ్చేసింది, గుండెల్లో వణుకొచ్చేసింది. ఈయన మన ఇంటికి వచ్చిన వాడు ఈ దారిని పోతున్న బాటసారులు కాదు, సృష్టికర్తే వచ్చాడు. భయపడి గడగడగడగడ వణికిపోయి, అయ్యో నేను నవ్వలేదు స్వామి అనింది. లేదు, నువ్వు నవ్వావు, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? అప్పుడు అన్నాడు, నేను దేవుణ్ణి, నువ్వు లేవు అనుకుంటున్నావు, నిన్ను ఉన్నదాన్ని నేను చేయలేనా? ఉద్యోగం లేదనుకుంటున్నావు, ఉద్యోగం నేను ఇవ్వలేనా? ఇల్లు లేదనుకుంటున్నావు, ఇంటిని నేను ఇవ్వలేనా? నువ్వు ఇప్పుడు లేని దానివే, లేనివాడివే, నిన్ను ఉన్నవాడిని చేయలేనా? ఆస్తికర్తగా చేయలేనా? నీ సందేహం, నీ యొక్క అపనమ్మకం నిన్ను పాడు చేయకుండా కాపాడుకోవాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. లేని వాటిని ఉన్నట్లుగా, లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడు. ఇప్పుడు నువ్వేం చేయాలంటే లేని వాటిని ఉన్నట్లుగా చూడు అంటాను నేను. మీరేమంటారు? లేని వాటిని ఉన్నట్లుగా చూడు, చూసి ఒళ్ళొంచి పనిచేయి. స్తోత్రం చెప్పాలి. చూసి ఇంట్లో పడుకొని పొద్దుగులు దర్శనం చూడమాక, బోర్లు పడుకొని కుర్రడా.
లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడని చూడు. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పు. దేవుడు నీ అవసరాన్ని తీరుస్తాడు, నీ కోరికను తీర్చడు.